రోల్.
అన్న హాయ్ అన్న. సో ఇప్పుడు రీ రిలీజ్ అవుతున్న సినిమాలన్నిటికి కూడా క్రేజ్ అనేది చాలా సపరేట్గా ఉంది.
అవును.
సో ఇంతకు ముందు గబ్బర్ సింగ్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాకి 8 crores అనేవి కలెక్షన్స్ వచ్చాయి. సో నిన్న ఖలేజా సినిమా రిలీజ్ అయింది. అయితే ఇప్పుడు మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా పీకే సినిమా కన్నా కూడా మా సినిమాకే ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయనే విధంగా మాట్లాడుతున్నారు. సో మీరేమనుకుంటారు మీ దృష్టిలో?
అది యాక్చువల్‌గా 'గబ్బర్ సింగ్' ఆల్రెడీ ఎప్పుడో హిట్ అయిపోయింది. ఈ 'ఖలేజా' ఏందంటే స్టార్టింగ్‌లో జనాలకి ఫస్ట్ అర్థం కాల.
ఉమ్, అవును.
అది రాను రాను అది టీవీలో చూసి చూసి అది దాంట్లో ఉన్న కామెడీ గాని ఇవన్నీ జనాలకి ఇప్పుడు అర్థమయ్యి అది మంచిగా ఆడుతుంది బహుశా.
ఉమ్, అవును. ఉమ్,
'గబ్బర్ సింగ్' అనేది అప్పుడు హిట్ అయింది. ఇప్పుడు కూడా హిట్ అయింది. అలాగే 2 కంపేర్ చేయకూడదు.
ఉమ్,
దేని జోనర్ దానిదే. అది సెపరేట్, ఇది సెపరేట్.
ఉమ్, ఉమ్,
సో, ఫ్యాన్స్ అనేది ఏదో వాళ్ళ రివ్యూస్ వాళ్ళకుంటాయి సెపరేట్.
ఉమ్,
కానీ దేని దానిదే. 'ఖలేజా' అనేది అది సెపరేట్ అది.
ఉమ్,
అది ఇప్పుడు క్లాసిక్ అయింది అది. అప్పుడైతే ఏదో ఆడలేదు అప్పుడు.
అవును.
ఆ సిట్యుయేషన్ ప్రకారం.
అన్న ఇప్పుడు హీరోలందరూ కూడా వాళ్ళకు వాళ్ళు బాగానే ఉంటారు. బట్ మధ్యలో ఫ్యాన్స్ అనే వాళ్ళు ఈ విధంగా వార్స్ సృష్టించడం అనేది కరెక్టే అంటారా?
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు మంచిగానే ఉంటున్నారు. వాళ్ళు చాలా సార్లు స్టేజ్‌ల మీద గాని, మేము ఆడియో ఫంక్షన్స్‌లో గాని, ఏదైనా మీటింగ్స్‌లో గాని చాలా సార్లు చెప్పారు.
ఉమ్,
మేము బానే ఉంటున్నాం. మీరు మంచిగా ఉండండి.
ఉమ్,
మీరేమి కొట్టుకోకండి. సినిమా సినిమా సినిమాలాగా చూడండి.
ఉమ్,
సినిమాని పర్సనల్‌గా తీసేసుకొని మీరు దాన్ని ఏదో హైప్ చేసేసి, ఇప్పుడు అందరి చేతిలోనూ సోషల్ మీడియా వచ్చేసాక ఫోన్స్ గాని అన్నీ వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
ఎవరి రివ్యూలు వాళ్ళు రాసేసుకుంటారు. ఏదో ఒకడు దాన్ని హైప్ చేయడం, దాన్నే వీళ్ళు పట్టుకొని ఫాలో అయ్యి ఇంకా అక్కడి నుంచి దానివల్ల ఏందంటే నెగెటివ్ రివ్యూస్ వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
సినిమాలు బాగుండేవి కూడా.
అవును.